ఆంగ్ల పాలకుల నుంచి భారతావనికి స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదించిన మహనీయుడు మహాత్మాగాంధీ. భారతీయులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి అహింసా మార్గంలో దేశానికి స్వాతంత్రాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆ మహాత్ముడి జీవితం గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నల్గొండజిల్లాలో ఆయనకి ఓ గుడి కట్టారు. నిత్యం అక్కడ ప్రత్యేక పూజలు సైతం నిర్వహిస్తున్నారు.
నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి శివారులో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి పక్కన 4 ఎకరాల విస్తీర్ణంలో మహాత్మాగాంధీ ఆలయం నిర్మించారు. గుంటూరుకు చెందిన మోర శ్రీపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డి మహాత్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విరాళాలు సేకరించి 2014 సెప్టెంబర్ 15న గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దేశంలోని 30 ప్రముఖ పుణ్యక్షేత్రాల నుంచి మట్టి సేకరించి గర్భగుడి చుట్టూ గాజుపెట్టెలో అమర్చారు. గుజరాత్లోని సబర్మతీ ఆశ్రమం నుంచి తెచ్చిన మట్టిని భక్తుల దర్శనార్థం ఆలయ వెలుపల గుట్టగా అమర్చారు. ఆలయం ముందు భాగాన 32 అడుగుల ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ ఆలయాల్లో నంది విగ్రహం ఉండే చోట అశోక ధర్మచక్రం ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో హిందూ దేవాలయాల మాదిరే నిత్యం పూజలు జరుగుతాయి. ఆలయాన్ని రోజూ ఉదయం 6 గంటలకు సుప్రభాత కీర్తనలతో తెరుస్తారు. అన్ని దేవాలయాల్లో మాదిరిగా ఇక్కడ అష్టోత్తరం, శతనామకరణం వంటి అనేక పూజలు, ధూపదీప నైవేద్యాలు ఉంటాయని అర్చకులు చెబుతున్నారు.
ఇక్కడ భక్తులు మహాత్ముని దైవంగా కొలుస్తుంటారు. ఇక్కడ ఏంటంటే శాంతియుతంగా పోరాటం చేసిన వ్యక్తి ఒక మహాత్ముడే కాబట్టి భగవంతుడు మనకు శాంతి బోధించిండనే ఒక ఆలోచనతోని గుడి నిర్మితమైంది. భక్తులు కూడా అదే ఆలోచనతోని ఇక్కడ దర్శనం చేసుకుంటారు.
దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుని స్మృతులను భావితరాలకు అందించే ఉద్దేశంతో ఆలయం నిర్మించినట్లు మహాత్మా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు తెలిపారు. గాంధీకి చెందిన పుస్తకాలు, స్వాతంత్ర ఉద్యమ జ్ఞాపకాలకు సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. ఆలయం బయట ఉన్న మర్రి చెట్టుకు ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయని పలువురు చెబుతున్నారు.
శాంతి అహింస మార్గంతో మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. అతని పేరు మీద ఇక్కడ గుడి 2014లో నిర్మించడం జరిగింది. భారతదేశంలో ఒరిస్సాలో ఒకటి, రెండవది ఇక్కడే ఉన్నది. ఇక్కడ నిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. చిట్యాల మండలంలో ఈ గుడి నిర్మించడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
గతంలో మేము ఇక్కడ దర్శనం చేసుకొని ముడుపులు కట్టడం జరిగింది. ఆ ముడుపులు కట్టిన సందర్భంలో మా కోరిక నెరవేరిన సందర్భంగా కూడా అనేక సార్లు ఈ గుడికి రావడం జరిగింది. దేవాలయాలకు పోతే ఏ విధంగా అయితే మనకు విధంగా జరుగుతుందో అర్చన కార్యక్రమం అయితే ఏంది, పూజా కార్యక్రమం అయితే ఏంది, అవన్నీ జరుగుతున్నాయి. హైవే మీద వెళ్ళే వాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆగి దర్శనం చేసుకుంటారు.
ఒక మనిషి భగవంతుడిగా ఎలా తయారు కావాలనో వారిని చూసి నేర్చుకున్నాము. వీరు శాంతియుతంగా సత్యాగ్రహంతో ఎంతో మంది సాధించలేని మన స్వాతంత్ర్యాన్ని సాధించగలిగినరు.
ఎంతో పవిత్రమైన ఈ ఆలయంలో అడుగుపెట్టగానే లేని అనుభూతి, ఆనందం కలిగింది. ఇక్కడ వచ్చే ప్రతి భక్తులకు కూడా ప్రతినిత్యం అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు.
ప్రపంచానికి అహింస సత్యాగ్రహ సిద్ధాంతాలు అందించి స్వతంత్ర సంగ్రామంలో యావత్ దేశ ప్రజలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా.
ఇక్కడ నిర్మించినటువంటి ఆలయం మొత్తం కూడా రానున్న భావితరాలందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలవనుంది. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.